అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము పూజ గదిని శుభ్రం చేసే సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, పూజ గదిని ఏ రోజు శుభ్రం చేయాలి, శుభ్రం చేసే సమయంలో ఎటువంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పూజా మందిరం శుభ్రం చేసుకోవాలి అనుకున్న వారు శనివారం రోజున శుభ్రం చేసుకోవాలండి. శనివారం రోజు దేవుని గదిని శుభ్రం చేయటం వలన అనుకూల శక్తి అనేది ఇంట్లోకి వస్తుందండి. అంటే మనకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది అంటారండి. ఒకవేళ మీకు శనివారం పూజా మందిరం శుభ్రం చేయటం కుదరదు అనుకున్నవారు ఏదైనా ఏకాదశి రోజు కానీ లేదా ఏదైనా గురువారం రోజు కానీ దేవుని గదిని శుభ్రం చేసుకోవచ్చండి. ఈ రోజులలో పూజా మందిరం శుభ్రం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. అదేవిధంగా దేవుని గదిని శుభ్రం చేసుకున్న తరువాత దేవుని మందిరముపై అలాగే ఇంట్లో అంతా కూడా గంగాజలం అనేది చల్లాలండి. గంగాజలము లేనివారు పసుపు నీరైనా చల్లుకోవాలండి. అలాగే పూజా మందిరము శుభ్రం చేసే సమయంలో దేవుని విగ్రహాలు కానీ దేవుని చిత్రపటాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా డైరెక్ట్గా నేలపై మాత్రం పెట్టకూడదండి. శుభ్రమైన ప్రదేశంలో ఒక తెల్లని క్లాత్ మీద పెట్టుకోవాలి. పూజా మందిరము శుభ్రం చేసేటప్పుడు దేవుని చిత్రపటాలు, విగ్రహాలతో పాటు దేవుని ముందు వెలిగించే దీపాలను కూడా శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా దేవునికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగించి పూజ ప్రారంభించాలి. పూజ చేసే సమయంలో కొంతమంది ఏకవత్తితో హారతిస్తుంటారండి. కానీ పూజ చేసే సమయంలో కర్పూరం అనేది ఖచ్చితంగా వాడాలండి. పూజలో కర్పూరం వాడటం వలన మనకు ఉన్న సకల దోషాల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుందండి. దేవుని మందిరంలో పూజ పూర్తి చేసుకున్న తరువాత ఖచ్చితంగా దేవుని మందిరం తలుపులు ఒక పది నిమిషాలైనా మూసి ఉంచాలి. చూశారు కదండి, పూజా మందిరం శుభ్రం చేసే సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాల గురించి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.